శ్రీవాత్రే నమ సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల రాశి ఫలితాలని మనం ఈ రోజు విశ్లేషించుకోబోతున్నాం ద్వాదశ రాశులన్నిటికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మనం చెప్పడం జరుగుతుంది మీ యొక్క సంపూర్ణ జాతకం ఇప్పుడు చెప్తున్నటువంటి వీడియో ద్వారా ఒక ముప్పై శాతం మాత్రమే కలుస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది బయటకు వస్తుంది బాగా గుర్తుపెట్టుకోండి జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు మీరు మీ మిమ్మల్ని నమ్మండి మీ యొక్క కులదేవాన్ని నమ్మండి ఇష్టదైవాన్ని నమ్మండి కార్యాచరణతో ముందుకు వెళ్ళండి జ్యోతిష్యం అనేది ఒక స్పీడ్ బ్రేకర్ లాగా మాత్రమే మీరు పడుతున్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులకి ఇది ఒక ఉపశమనం మాత్రమే ఒక తప్పు నిర్ణయం ఆగిపోతుంది ఈ వీడియో చూడటం ఆఖరి వరకు చూడండి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు ఫిబ్రవరి నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం అన్ని వర్గాల దృష్టి పెట్టుకొని గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక్క గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని నమ్మండి మీ చేయాల్సిన బాధ్యతను ఖచ్చితంగా నెరవేర్చండి భగవంతుడు మీతోనే ఉంటాడు మనం ప్రయాణంలో ఒక స్పీడ్ బ్రేకర్స్ ఎలా ఉంటుందో అలా జాతకాన్ని వాడండి ఈ యొక్క జాతకం ఈ వీడియో మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక ముప్పై శాతం మాత్రమే వస్తుంది మీ యొక్క సంపూర్ణ జాతకం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ద్వారానే వస్తుంది కాబట్టి జాతకం పడుతున్న వర్షానికి గుణం ధనుసు రాశి మిత్రులారా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే అదృష్టం ఉంది కానీ కదలకపోతే ఫలితం లేదు ఎందుకంటే శని ఉంది ఫస్ట్ గురు ఏడులో శని నాలుగులో రాహు మూడులో కేతు తొమ్మిదిలో గురు ధనుసు రాశి అధిపతిగా విస్తరణంతో ఉన్నారు అంటే దారి ఉంది అవకాశం ఉంది కానీ మొదటి అడుగు ఎలా వెయ్యాలో తెలియదు అన్ని అవకాశాలు ఉన్నాయి ఏం చేయాలో తెలియట్లేదు ఆ కన్ఫ్యూషన్ లో ఉన్నటువంటి ధనుసు రాశి మిత్రులారా ఇంకొంచెం ఆగితే స్పష్టత వస్తుందేమో అనే ఒక నిరీక్షణ అతి ఆలోచన అవకాశాలకి నష్టం వస్తుంది సరైన ప్రయత్నం అదృష్టాన్ని మేలు చేస్తుంది ఈ నెల అదృష్టం నిద్రలో ఉంది మీ ప్రయత్నం దాన్ని లేపాలి తట్టి లేపాలి ధనసు రాశి విత్తారా ఆల్ థింగ్స్ ఆర్ కమింగ్ ఆన్ యువర్ వే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటారు కొత్త బాధ్యతలు వస్తాయి ఉద్యోగంలో ట్రైనింగ్ మార్పులు సూచనలు అధికార చర్చలు ఉంటుంది జాబ్ మార్పులు అవకాశాలు ఉన్నాయి మీరు వద్దు అనుకున్నా కూడా తెలియకుండా ఈ నెల ఆఖరిలోపు ఏదో ఒక ఉద్యోగాన్ని మారుకోవాలి లేదా స్థానం చలనం ఊరు మార్పు దేశం మార్పు కూడా అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి కానీ కుటుంబ అభిప్రాయం చాలా కీలకం వాళ్ళు అడిగి మారవండి మీరు ముందు అడుగు వేస్తేనే గమనిస్తారు కానీ అలాగే కూర్చుంటే ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పచ్చు ఇంటర్వ్యూలు వస్తాయి ఉద్యోగం కోసం కాన్ఫిడెన్స్ అవసరం మీ స్కిల్స్ మీద నమ్మకం పెట్టుకోండి అతి నిర్ణయాలు వద్దు చక్కగా ఆన్సర్స్ ఇవ్వండి బాగా అటెండ్ అవ్వండి ప్రశ్న అడిగే వాళ్ళ కళ్ళల్లో ముఖం చూసి కళ్ళలో చూసి చెప్పండి తప్పకుండా మీ యొక్క శక్తి ఎదురు వాళ్ళ కళ్ళల్లో చూసి సమాధానం చెప్పండి తప్పకుండా ఉంటుంది భాగస్వామి లోపం బాగుంటుంది వ్యాపారస్తులకి పార్ట్నర్షిప్ ద్వారా ఫ్రాంచైజ్ మోడల్ పెరుగుతుంది డెట్స్ అన్ని కూడా క్లియర్ అవుతుంది మీకు రావాల్సినటువంటి ఆ లోన్స్ కానీ బ్యాంక్ పేపర్ కానీ ఎక్కడ స్టక్ అయిందో దాన్ని చూసి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళండి ఈ నెల దిశ ముఖ్యం ఎలా వెళ్ళాల వేగం కాదు బాగా గుర్తుపెట్టుకోండి ఆర్థిక పెట్టుబడులు లాభం మితంగా ఉన్న రిస్క్ తీసుకోవాలనే ఆలోచన వస్తుంది మంచిదే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేయండి షేర్ మార్కెట్ లో జాగ్రత్త పడండి ఆశ కాదు అవగాహన అవసరం బాగా గుర్తుపెట్టుకోండి విదేశీయ చదువు విదేశీ అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి డాక్యుమెంటేషన్ ప్రాసెస్ నడుస్తుంది అప్లై చేయడానికి ఇది మంచిది నెల వీసాలకు కానీ చదువులకు కానీ ఉద్యోగాలకు కానీ పడితం కొంచెం ఆలస్యమైనా ఖచ్చితంగా వస్తుంది మొహమాటం లేదు ఇంకా వ్యవసాయ దానికి కొత్త పద్ధతుల ఆలోచన అమలు ఆలోచన చేయాలి ప్లానింగ్ మంచిది ప్రయోగాలు కాదు చక్కటి విత్తనాలు చేయండి మెట్ట పొలాలను కూడా కొంచెం ఆలోచన చేయండి బాగుంటుంది ఇక రియల్ ఎస్టేట్ లో అమ్మకాలు క్రయ విక్రయాలు అద్భుతంగా ఉంటుంది తొందరపాటు నిర్ణయాలు వద్దు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆ డీల్ సెట్ అయ్యేంత వరకు కాస్త మౌనంగా ఉండి సహలంగా ఉండి తీర్చిదిద్దుకోండి ఇంకా కోర్టు కేసులు వచ్చినప్పటికీ కేసుల్లో కదలిక వస్తుంది తీర్పు ఆలస్యమైన నిజాయితీ మీ బలం ఓర్పు అవసరం తప్పకుండా మీకు ఒక వన్ టూ మంత్స్ లో అన్ని మంచి విషయాలు పొందుతారు ప్రేమికుల మధ్య కాస్త సఖ్యత పెరుగుతుంది కుటుంబ సభ్యుల మధ్య కూడా ఒకళ్ళొకటి అన్నదమ్ముడు అక్క చెల్లెలు భార్య అందరూ కూర్చొని మాట్లాడండి కూర్చొని మాట్లాడితే అన్ని సమస్యలు తొలగిపోతాయి అన్ని తప్పకుండా ఈ నెల మీకు బాగుంటుంది మాటల కన్నా దిశ ముఖ్యం అనే దాన్ని పక్కన పెట్టేసి మాట్లాడని కుటుంబ సభ్యుల మధ్య ఎవరి మనసులో ఏముందో ఒక్కసారి అందరూ కూర్చొని మాట్లాడితే అన్నీ సెట్ అయిపోతుంది ఇంకా స్పోర్ట్స్ వాళ్ళకి ఎనర్జీ లెవెల్ బాగా ఉంటుంది చాలా అద్భుతమైనటువంటి స్పోర్ట్స్ పొందే ఉన్నాయి ఇంకా తొడలు నడుము పట్ల జాగ్రత్తగా ఉండే ఆరోగ్యం పట్ల స్ట్రెచింగ్ అవసరం ప్రయాణాల్లో జాగ్రత్త మీ యొక్క వాల్యుబుల్ ఐటమ్స్ ఏది మిస్ అవ్వకుండా ఉంటుంది ఇంకా అదృష్ట రంగు అని చెప్పుకుంటే పసుపు మరియు నారింజ అదృష్ట సంఖ్య మూడు మరియు తొమ్మిది అదృష్ట దిక్కు తూర్పు అని కూడా చెప్పొచ్చు అదృష్టం రోజు గురువారం అదృష్ట సమయం ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ఈ ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఈ సమయంలో చేసుకుంటే చాలా మంచిది అని కూడా చెప్పచ్చు గురువారం పసుపు డ్రెస్ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి గురువుని యొక్క ఆశీర్వాదం తీసుకోండి నిజాయితీగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి గురు భగవాను దక్షిణామూర్తిని కానీ సాయి బాగా కానీ దేవుని ప్రార్థన చేయండి దత్తాత్రేయుని మొక్కండి దేవాలయాల కలండి ప్రతి గురువారం కూడా ఏదో ఒక గురుస్థానంలో దక్షిణామర్తి ప్రతి శివాలయంలో ఉత్తర భాగంలో ఉంటారు దక్షిణామర్తి వారిని చూసి ఒకసారి నమస్కారం చేసి ప్రదక్షిణం చేయండి పసుపు రంగుతో కూడినటువంటి పుష్పాన్ని ఇవ్వండి పసుపు రంగుతో కూడినటువంటి నైవేద్యాన్ని కూడా పెట్టండి ఎవరు ఎన్ని చక్రాన్ని నిజం మాత్రం కూడా చెప్తున్నారో రాశి పెట్టినారా మీరు ప్రయత్నం చేసే వారిలో మీరే మొదటి వారిగా ఉంటారు మార్పు తెచ్చే నెల కూడా ఉంటుంది ఈ నెల ఏడాది మొత్తం అదే రకంగా ఉండడానికి ఈ నెల తీసుకుంటారు మీరు దిశ చూపించే దీపం లాంటిది ఈ ఫిబ్రవరి నెల అని కూడా చెప్పచ్చు గ్రహస్థితులు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపాన్ని మీ యొక్క ఇష్టదైవం కులదైవ దేవాలయంలో వెలిగించండి మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ అంటే వాట్సప్ చేయండి విజయ నాకు గుర్తుపెట్టుకోండి మీ యొక్క ఇష్టదైవ దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను నెలకొకసారి వెలిగించండి అతిశక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరంగాలి మాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండండి నెగిటివ్స్ అంతా పెరిగిపోతుంది ఇంకనో మీ యొక్క వ్యక్తిగత జాతకం కోసం మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి మా అడ్మిన్స్ మీకు రిప్లైస్తారు విజయం వస్తువు